నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తిలో రోడ్డు ప్రమాదాలపై ఎస్ఐ మాధవరెడ్డి ప్రజలకు అవగాహన కల్పించారు. రోడ్డు ప్రమాదాలకు గురైన కుటుంబాలను ఎల్ఈడి స్క్రీన్లో ప్రదర్శించారు. వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు తప్పనిసరిగా పాటించాలని ఎస్ఐ మాధవరెడ్డి సూచించారు. సీట్ బెల్ట్, హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలన్నారు. మైనర్లకు వాహనాలు ఇవ్వరాదని, ఓవర్ స్పీడ్ ప్రమాదమని పేర్కొన్నారు.
వెహికల్స్ ఎక్కువైపోతున్నాయి ఈ రోడ్డు మీద, వెహికల్స్ ఎక్కువైపోతున్నాయి, యాక్సిడెంట్ కారణమవుతున్నారు, మైనర్ డ్రైవింగ్స్. నిన్న ఎప్పుడు ఈ జనవరి మంత్ లో ఆరో తారీఖు I think ఆరో తారీఖు రోజు ఈడ ఒక బాబు సాయి ప్రణీత్, ఇంకో ఫ్లెక్సీ ఉంది చూడండి, అక్కడనే ఉంటది ఒకటి, ఎయిత్ క్లాస్ స్టూడెంట్. ఆ బాబుకి అందే విధంగా కీస్ ఇచ్చినారు, తల్లిదండ్రులు ఎవరు లేరు, వాళ్ళ మామూలు ఇంటికి పోయిండు, బైక్ తీసుకొని పోయినాడు, ఆ స్పీడ్ ఓవర్ గా డ్రైవింగ్ చేసినాడు. ఏం కా అతనికి ఏం నాలెడ్జ్ ఉంటుంది? ఎయిత్ క్లాస్ చదివే స్టూడెంట్ కి సాయి ప్రణీత్ అని ఉన్నాడు చూడండి, ఫ్లెక్సీలు కనిపిస్తాయి మొత్తం మొత్తం. ఆ బాబుని ఒక్కడే ఒక కొడుకు కొడుకు మనం చేసే తప్పిదం వల్ల మన కుటుంబాలు ఎన్ని, పరుల యొక్క కుటుంబాలు ఎన్నో రోడ్డు మీద పడుతున్నాయి. రెండు క్షణాలు తీరికలేదు మీకు. మీకు పనులు ఆపి కనీసం ఏం పెట్టి ఎస్ఐ ఎందుకు ఉన్నాడా, ఎందుకున్నాడు ఈడ అసలు, ఎస్ఐ మా గురించి ఏం చెప్పడానికి వస్తున్నాడా, ఈ ఎస్ఐకి ఏం డ్యూటీ లేవా, వచ్చి ఇదే పని ఎందుకుంటున్నాడు ఈ నడి రోడ్డు మీద, ఈ ఎండలో ఎందుకు నిలబడింది, ఈ పిల్లలు ఎందుకు తీసుకొచ్చింది, ఈ ఫ్లెక్సీలు ఎందుకు పెట్టినాడు, ఈ స్క్రీన్లలో ఎందుకు పెట్టినాడు, ఈ అడ్డ రోడ్డు మీద ఈ సిగ్నల్స్ ఆపి ఎందుకు పనిచేస్తున్నాడు, ఒక్కరైనా ఆలోచించారా? ఎవరు దాన్ని వాళ్ళు పడిపోతున్నారు. ఈడ ఎందుకు పెట్టిరు ప్రోగ్రామ్ అని కూడా సగం మందికి తెలియదు. ఒక మనిషిని కాపాడడం వల్ల వాని జీవితంలో ఉన్నటువంటి ఆస్తి, శాలరీస్ ఏమన్నా ఎస్ఐకి నాకేమైనా వస్తాయా? పోలీస్ డిపార్ట్మెంట్కి ఏమైనా వస్తాయా? ఎవరికి రావు. ఎవరి కుటుంబానికి వాళ్ళే బాధ్యులు. మేము ప్రతిసారి చెప్తూ ఉన్నాము, మీరు వింటూ ఉన్నారు, పోతూ ఉన్నారు. నేను ఇప్పుడు.